హాయ్ ఫ్రెండ్స్. హో తాత, ఏడబడ్డది? అది ఆనది పైపు ఆడబడ్డది.
పోయి మూల పోయి పెట్టినా కుక్క సరికుక్క జామ కుక్క ఉండగా వెనకంగా వచ్చి పెట్టాడు పోయి అన్ని తల్లి వేసా. అది రాకపోయి కాదు వెనక చూసి పోయి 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 ఓ పడదు.
ఎలా పడ్డది అంటే అది నీళ్ళు వచ్చినాక వస్తుంది. ఇప్పుడు అది చాలా సేపు పడుతుంది. నీళ్ళు ఏడొస్తాయి ఇప్పుడు? ఇప్పుడు పన్నెండు అయితే అట్టే ఉంది కదా అది వచ్చే వరకే. హాయ్. మొత్తం చెట్లన్నీ తీసేస్తే సమాధి చేయాలా? మంచిగా ఉండదు. ఆయన వచ్చి చెట్లు తీయొద్దని ఆయన ఇప్పుడు పుట్టకపోలేడు మనగాడు.
చాలా ఉన్నాయి నీళ్ళు.
చాలా ఉన్నాయా? ఆడ కూర్చుండు, వాడ కూర్చుండు. ఆడ కూడా పోదురా. చెట్లు బాగా, శివ చెట్లు బాగా పెద్దగా అయినాయి ఫ్రెండ్స్. రెండు బావిలు ఉన్నాయి, అదొకటి ఇదొకటి, రెండు వేరు వేరు ఉంటే ఒకటి అయిపోయినాయి. మాదా ఇది.
పొలం దున్నుతుంది. రోడ్డు వెయిటర్ వేసిన రోడ్డు వెయిటర్ ట్రాక్టర్ మెత్తగా దున్నుతుంది. మడి రెండు మళ్ళు అయిపోయినాయి, ఒక మడి కింద అయిపోయింది. రోడ్డు వేటర్కు మంచిగా నీళ్ళు కమ్మగా పెట్టిన. ఈ పక్కన పోయి చెట్లు ఉన్నాయి. బావిలో ఉన్న చెట్లు పీకి బయట వేసిర్రు ఏరు. ఆ ఏరు ఎంత నూకినా కానీ కదులుతలేదు. ట్రాక్టర్ తోటి నూకుదామంటే కల్టివేటర్ లేదు కదా, డోజర్ తోటి రోడ్ వేటర్ తోటి నూకితే ఖరాబ్ అవుతుంది రోడ్ వేటర్ అని రోడ్ వేటర్ తోటి నూకుతలేము. అందుకే అది అట్లనే ఉంచినాము, దాన్ని తీయలేదు. అది తీయాలంటే మళ్ళీ కల్టివేటర్ తోటి తీయాలి, నూకాలి. వాళ్ళు బావిలో ఉన్న చెట్లు కొట్టి బయట వేసిర్రు. ఎండాకాలం తీసుకుపోతాను, తీసుకుపోలేదు.
రోడ్డు వెయిటర్ మాత్రం గడ్డి బాగుంది, ఎందుకంటే ఆనకాలం చేయలేదు కాబట్టి రోడ్డు వెయిటర్ వేసినాం. ఇప్పుడు గడ్డి ఏమో ఉండే మొత్తం తేటగా అయింది, మొత్తం కట్ చేసింది. ఎవరైనా కానీ ఇట్లా రోడ్డు వెయిటర్ వేసుకుంటే మంచిగా ఉంటుంది. గడ్డి ఉంటే కారు చేయకపోతే మాత్రం రోడ్డు వెయిటర్ వేసుకుంటే మంచిగా పెరుగుతుంది భూమి. రోడ్డు వెయిటర్ తోటే మళ్ళీ ముందర తుకమడుగు దున్నిచ్చి తుకానికి గిట్ట అలానే నారుకు నారుమడికి మాకైతే తుకం అంటారు, నారుమడికి అన్న ఇల్లునే దున్నిస్తాం మంచిగా దాంతో రోడ్డు వెయిటర్ తోటి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒడ్డమ్మడి పడుతుంది చూడండి ఫ్రెండ్స్, ఒడ్డుకు దరికి పట్టాలి. వీల్స్ ఉన్న జాటికి రోడ్డు వెయిటర్ దగ్గరికి రావట్లేదు ఒడ్డమ్మటి. వీల్స్ లేకుంటే ఒడ్డమ్మటి చాలా దగ్గరికి వస్తుంది. వీల్స్ లేసిన వాటికి రాలేదు, రావట్లేదు. ఫ్రెండ్స్ ఒక మడి ఒక మడి అయిపోయింది, ఓ అక్కడ దాకా ఉంది మడి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వస్తుంది మట్టి, మొత్తం గుల్ల గుల్ల అవుతుంది. మొద్దులు గిట్ట అల్ల వేసిర్రు, అల్ల వేస్తే పైకి వేసిన మొత్తం ఆ మొద్దు ఎవరు లేరు, నేనే జరిపిన పైకి లేపిన. అది నీళ్ళు నాని నాని ఏమో బరువు ఉన్నది. రోడ్డు వేటర్ వేసుకుంటే మంచిది. ఎప్పుడైనా రోడ్డు వేటర్ వేసుకుంటే గడ్డి ఉన్నప్పుడు రోడ్డు వేటర్ వేసుకోవాలి. ఇది అదే మా కల్కులేటర్తో దున్నితే అస్సలకే మెదగదు, మొత్తం గీతలు గీతలు వస్తాయి, సరిగా మెదగదు. అవి తోటి గిట చాలా టైం వేస్ట్. ఇంకా పై మాట చూడండి ఫ్రెండ్స్ గడ్డి ఎట్లుందో. కింద అంటే వేసింది మీకు కనపడతలేదు కదా, పైన ఉన్నది కనపడుతుంది చూడండి ఫ్రెండ్స్. పై మళ్ళీ మొత్తం ఎట్లా ఉందో గడ్డి చూడండి ఫ్రెండ్స్. చూడండి, చేసిన చెట్లు బాగా ఉన్నాయి ఫ్రెండ్స్, పెద్దగా మొత్తం కమ్ముకపోయినాయి. కొన్ని చెట్లు తీసేసినాం, ఇప్పుడు మొత్తం అయిపోయింది, మడి అయిపోయింది
హాయ్, ఇదే మా పొలం చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్.
రోడ్డు వాటర్ వేయించిన రెండు మళ్ళు, ఒక పైన ఒక మడి ఉంది, ఆ మడికి నీళ్ళు వేయలేదు ఇంకా.
మడి మొత్తం అయిపోయింది, రెండు మళ్ళీ అయిపోయినాయి. ఇంకా పైన ఒక మడి ఉంది, ఆ మడి ఇప్పుడు దున్నిస్తలేము, తర్వాత దున్నిద్దామని, ఎందుకంటే నీళ్ళు లేవు దాంట్లో.
రోడ్డు వాటర్ వేయించిన మెత్త మెదిగింది, గడ్డి బాగా యాసంగి ఆనకాలం చేయలేదు వాటికి.
ఎర్రగడ్డ దున్నిచ్చినా మంచిగా వస్తుంది, కానీ ఒకసారి వేసి నీళ్ళు వేసి నీళ్ళు మొత్తం పట్టినాక వదిలిపెట్టి ఒక రెండు మూడు రోజుల తర్వాత ఎర్రగడ్డ దున్నిస్తే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్,
సో ఇదే బావి, రెండు బావులు ఉంటాయి ఇక్కడ.
ఇదే బాయి.
ఒక బావి మొత్తం కూలిపోయి రెండు కలిపి ఒకటైనాయి.